కండక్టర్ గారు, ఈ ఊర్లో ప్రైవేట్ బస్సులన్నీ ఫుల్గాను గవర్నమెంట్ బస్సులన్నీ ఖాళీగాను ఉన్నాయి. రెండు వెళ్ళేది ఒకే రూట్ కదా.
ఇక్కడ అంతే సార్, రాయుడు గారి బస్సులన్నీ ఫుల్ అయ్యి అక్కడ ఖాళీ లేకపోతే ఈ బస్సులు ఎక్కేది.
కాదని ఎక్కితే
కొడతారు, డబ్బులు లాక్కుంటారు, నగలు దోచుకుంటారు. కాదని ఎక్కే ధైర్యం ఎవ్వరికీ లేదు సార్.
ఏ?
అవును, మీరు ఈ ఊరు కొత్త అనుకుంటా?
అవును.
ఒక్క ప్రైవేట్ బస్సులకు మాత్రమే కాదు, ఈ ఊరు మొత్తానికి ఓనర్ ఆయన. ఏ వ్యాపారం చేసినా ఆయనే చేయాలి. ఆయన్ని కాదని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇదిగో అటు చూడండి, రాయుడు గారి కళ్యాణ మండపం.
ఏమిటమ్మా ఇది? నువ్వు ఇలా పబ్లిక్ గా మార్కెట్కు వచ్చి చీ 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 చీ, ఈ జల పుష్పాలు కొనుక్కెళ్ళొచ్చా?
ఏం చేస్తాను, నాకు బతుకునిచ్చిన నా మొగుడు నాన్ వెజిటేరియన్. ఆయన్ని నమ్ముకుని నేను వెజిటేరియన్.
మరి ఈ పుష్పాలు?
వంట చేసేది నేను, తినేది ఆయన.
భర్త కోసం బజారుకు వచ్చి చేపలు కొనడం వరకు అయితే పర్వాలేదు, వంట కూడానా? తప్పు తప్పు.
ఆయన బిడ్డ నా కడుపులో మొయ్యబోతున్న దాన్ని ఆయన కోసం వండితే తప్పే ఉంది. ఊర్ని వణికించే పోలీస్ ఆఫీసర్ అని పెద్ద పేరు, కానీ భార్య భయపెట్టగానే వణుకు. ఇదేనా మీ ధైర్యం?
హలో, 100 మంది మగాళ్ళ అరచిన don't care no fear. కానీ ఒక ఆడది అరిస్తే మాత్రం కొంచెం భయం. అందులోకి నా భార్య అరుపంటే మరీ భయం.
అమ్మో, ఈ ఊరికి రాగానే ఇదే మీరు చెప్తున్న మొదటి రీలు. ఏంటి ఇంట్లో కూడా మీకు పోలీస్ బుద్ధే? ఏంటి వాసన చూస్తున్నారు?
చేపల వాసన. అవును, చేపల గురించి నీకేం తెలుసనమ్మా చేపలు తెచ్చావు?
సొరచేప, పులస, కొరమీను, బొమ్మిడాయ, వాలగ, మట్టగుడిస, బురదమట్ట, వంజరం, ఏటి చేప, నీటి చేప, గుంట చేప, బావి చేప, చెరువు చేప, సముద్రపు చేప, రొయ్య, పక్కి. చాలా ఇంకా కావాలా?
అబ్బో, చాలా పేర్లు చెప్పారే మీరు. ఇంతకీ ఈరోజు ఏ చేప వండారమ్మా మీరు?
నా మొరటు మొగుడు కోసం ముళ్ళు లేని వంజరం వండ.
అయ్యా, నా కూతురు పెళ్లి చేశానయ్యా. అల్లుడికి ఉద్యోగం లేదు. బాబుగారు, మీ బ్యాందీ షాపులో ఒక్క షాపు నాకిస్తే నేనే కాదయ్యా, నా కుటుంబం మొత్తం మిమ్మల్ని దేవుళ్లాగా పూజ చేసుకుంటాం.
రే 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 రే, నువ్వు చేసే ఉద్యోగానికి సైకిల్, రిక్షానో, ఆటో అడిగితే పర్లా, ఏకంగా విమానమే అడుగుతున్నావే. ఇక్కడ మేమే కంపెనీ కారులో తిరుగుతున్నాం. ఓ పని చేయరా, ముషారఫ్ దగ్గరికి వెళ్ళి పాకిస్తాన్ రాసిమను, కింద బాంబు పెడతా, దరిద్రం వదిలిపోద్ది. ఎలా ఎలా?
అయ్యా సత్యప్రమాణంగా మాకేం తెలియదయ్యా, మేము తప్పు చేయలేదయ్యా. ఇదంతా కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ చేశాడయ్యా.
ఆయన ఏం మాట్లాడలేదు, ఆయన సైలెంట్ గా ఉంటే డేంజర్. మీరే క్షమించాలి. ఒక్క మాట చెప్తే మేము వెళ్ళిపోతామయ్యా.
ఉమ్.
ఒరే, మనమేనయ్యో క్షమించమని అడగడానికి ఒక్కొక్కరమే వచ్చాం. మన ఇన్స్పెక్టర్ గారు ఏకంగా ఫ్యామిలీతోనే వచ్చేసారు.
చేతులు ఇప్పుడు మాకు వచ్చు.
మమ్మల్ని ఆశీర్వదించండి.
ఊరి ముందు హై పిచ్చిలో డైలాగులు చెప్పి ఇక్కడ లో పిచ్చిలో కాలు మొక్కుతున్నాడు.
మీ కోడలు ప్రియదర్శిని.
ఈ ఊరికి ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చాడనుకున్నాను, కానీ నా ఇంటికి నా కొడుగ్గా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. నీకు పిల్లని చూసి పెళ్లి చేయవలసిన తండ్రిని నేను. నువ్వే పెళ్లి చేసుకుని వచ్చి ఈమె నీ కోడలని పరిచయం చేస్తున్నావు. అలాంటి పరిస్థితి తెచ్చుకున్న పాపిని నాయనా నేను, పాపిని.
వీళ్ళిద్దరు తండ్రి కొడుకులా. మనం ఈ ఇంట్లోనే కాదు, ఈ ఏరియాలోనే ఉండకూడదు. పోదాం పదా.
ఎలా ఉంది నా భార్య లక్ష్మి?
మా అమ్మ క్షేమంగానే ఉంది.
మీ పిన్ని, మీ చెల్లెలు గాయత్రి, పృథ్వీ నా కొడుకు, ప్రియదర్శిని నా కోడలు. వాళ్ళు నరేంద్ర నా బావమరిది, వీడు రాజా అతని కొడుకు.
అదేంటి బావా, నా కొడుకుని ఇంట్రడ్యూస్ చేస్తావేంటి? నీ కాబోయే అల్లుడని ఈ ఆస్తి మొత్తానికి సోల్ అండ్ హోల్ ప్రొపరేటర్ అని చెప్పొచ్చుగా.
కొంచెం ఎక్కువ మాట్లాడతాడు, నువ్వేమీ అనుకోకు.
మీ మామయ్య ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళి కరెంట్ క్యారెక్టర్లు మర్చిపోయి ఉంటాడు. నువ్వేం టెన్షన్ పడిపోకరు.
నమస్కారం.
వస్తా అండి.
ఆగు బాబు, ఆగు. నువ్వు 2 ఏళ్ల కుర్రాడిగా ఉన్నప్పుడు నిన్ని భుజాల మీద ఎత్తుకుని పెంచాను. రాక రాకొచ్చావు, కాఫీ తాగు బాబు.
వద్దు పెద్దాయన, నీ ఇంటికి పిలువు, వచ్చి కడుపు నిండా భోంచేసి వెళతా. ఈ ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను.
పృథ్వీ,
మీ కాళ్లకు నమస్కారం చేసి ఆశీర్వదించమని ఎందుకు అడిగానో తెలుసా? మా అమ్మ పెంపకాన్ని ఈ అమ్మ తప్పు పట్టకూడదని.
పృథ్వీ, అప్పుడప్పుడు వస్తూ ఉండు.
మీ కొడుగ్గా వస్తాను, కానీ ఒక పోలీస్ ఆఫీసర్గా వచ్చేలా మాత్రం చేయకండి.
ముత్తయ్య.
అయ్యా.
ఇందాక నువ్వు బ్రాందీ షాప్ అడిగావు కదూ?
అవునయ్యా.
తీసుకోపో. నా కొడుకు రాకముందు అడిగావు కాబట్టి ఒక్క షాప్ ఇచ్చాను. అదే వచ్చిన తర్వాత అడిగుంటే 10 షాపులు ఇచ్చేవాడిని.
ఏం జరిగింది?
సార్, నేను ఈ ఊరికి కొత్త సార్. నేను కాకినాడ నుంచి నా కూతుర్ని చూడటానికి వచ్చాను. ఈ ఊరు నుంచి కాకినాడకి వెళ్ళాలని గవర్నమెంట్ బస్సు ఎక్కితే దించి కొట్టారు సార్. ఎందుకు కొట్టారని అడిగితే నువ్వు రాయుడు గారి బస్సే ఎక్కాలన్నారు సార్.
గవర్నమెంట్ బస్ ఎక్కే ధైర్యం లేదు, ఒక వయసు మళ్ళిన వాడిని కొడితే అడిగే దమ్ము లేదు. నేనున్నా ఎక్కండే.
అయ్యో వద్దు సార్, దారిలో బస్సు మక్కలు కొడతారు. మాకు ఆ రాయుడు గారి బస్సు వస్తుంది, దాంట్లోనే వెళ్తాం.
నేను ఈ ఏరియాలో ఉన్నంత వరకు వాళ్ళ గోరు కూడా మిమ్మల్ని తాకితే నా ఈ రెండు చేతులు నరుక్కుంటాను. మీరెక్కండి.
రేయ్, అన్యాయాలు అక్రమాలు అరికట్టడానికి దేవుడు ఎవరినో ఒకరిని పంపిస్తాడు. ఆయనే ఈయన. అందరూ ఇంటి కోసం పుడతారు, ఎవరో ఒకరు దేశం కోసం పుడతారు. అలాగే ఈయన మన కోసం పుట్టాడు. రే, మీరందరూ మగ పుట్టకు పుడితే రండిరా, ఎక్కండి రా బస్సు ఎక్కండి.
ఏయ్, ఏంటిలా చూస్తున్నావు? రా.
శభాష్.
సార్, జనానికి ధైర్యం వచ్చింది సార్. అందరూ గవర్నమెంట్ బస్సులోనే వెళ్తున్నారు సార్.
ఏ అడ్డులే, తలరేగిపోద్ది.
ఏయ్! ఈ తల తెగి కింద పడిన నా మొండె 3 నిమిషాలు పోరాడుతుంది. ఆ 3 నిమిషాల్లో 300 మందిని కొట్టి చంపే దమ్ము ఈ గుండెకుంది. రండిరా.
పృథ్వీ
రైట్.